పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు యొక్క దేవుని యొక్క సువార్త మనం చూసినట్లయితే యోహాను సువార్త 15వ అధ్యాయం 1వ వచనం నుంచి 8వ వచనం వరకు తెలియజేస్తుందండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు వందనం, యేసు స్తోత్రం, యేసు ఆరాధన. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన. ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం, ఆత్మదేవ ఆరాధన. ఇందులో ప్రత్యేకంగా ప్రభు ఏం చెప్తున్నారంటే ద్రాక్షవల్లి తీగలు అని తన గురించి వివరిస్తూ ఉన్నారు. ద్రాక్షవల్లి అంటే యేసు ప్రభును తన్ను తాను ద్రాక్ష ఒక చెట్టుగా, ద్రాక్ష ఒక మనం తీగగా ఉంటుంది ద్రాక్ష చెట్టు అంటే, ఆ యొక్క ద్రాక్షవల్లిగా ఆయన పోలుస్తూ ఉన్నారు. తీగలుగా ఆ యొక్క తన యొక్క ప్రజలను తీగలుగా, రెమ్మలుగా ఆయన పోలుస్తున్నారు అనమాట. ఇక్కడ చూసినట్లయితే నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయి. యేసు ప్రభు ద్రాక్షవల్లి లేదంటే ద్రాక్ష చెట్టుగా ఉంటూ ఉన్నారు. ఆయన తండ్రి, నా తండ్రి వ్యవసాయి. తండ్రి దేవుడు వ్యవసాయిగా దాన్ని పెంచే యొక్క ఒక ఏమంటారంటే వ్యవసాయిగా ఆయన ఉంటూ ఉన్నాడు, లేదంటే ఆ గార్డెనర్గా ఆయన ఉంటూ ఉన్నారు అనమాట. గార్డెన్లో మొత్తం అంతా చేసే వాళ్ళు ఉంటూ ఉన్నారు కదా, ఆ విధంగా ఆ తండ్రి తను తాను చూపిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు ఒక ద్రాక్షవల్లిగా ఉంటున్నాడు. నా యందు ఫలించని ప్రతి తీగను ఆయన తీసివేయును. అయితే ఎవరైతే ప్రభువు యందు ఫలించని తీగ అయితే ఉందో ఆ తీగ తీసివేయబడుతుంది. ద్రాక్ష చెట్టుకు ఏ యొక్క రెమ్మ అయితే ఫలించదో, ఏ యొక్క తీగ అయితే ఫలించదో అది తీసివేయబడుతుంది. అదేవిధంగా ప్రభువులో ఫలించినట్లయితే ఆ యొక్క వ్యక్తి తీసివేయబడుతూ ఉన్నాడు. ఆ యొక్క వ్యక్తి ఏ విధంగా అయితే ఈ యొక్క తీగను తీసివేస్తూ ఉన్నాడో ప్రభు తీసివేస్తూ ఉన్నాడు. ఫలించు ప్రతి తీగ అధికంగా ఫలించుటకై ఆయన దాన్ని కత్తిరించి సరిచేయును. ఇక్కడ చెట్టు గురించి మనం చూసినట్లయితే ఏదైతే తీగ ఉంటుందో ద్రాక్ష చెట్టుకు ఫలించని తీగను కట్ చేస్తూ ఉన్నాడు, తీసివేసి పారవేస్తూ ఉన్నాడు. ఫలించే తీగను అధికంగా ఫలించుటకై ఆయన దాన్ని కత్తిరించి సరిచేయుచున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది మనం ఒక హ్యూమన్గా మనం యేసు ప్రభుతో మనం చూసినట్లయితే, మనం ప్రభువుతో ఉన్నట్లయితే మనము ఫలించకుండా ఉన్నట్లయితే ఆయన మనల్ని తీసివేస్తూ ఉన్నాడు. ఫలించే తీగను అధికంగా ఫలించటకై కత్తిరించి సరిచేస్తూ ఉన్నాడు. అంటే మనం ప్రభుతో ఉండాలి. ప్రభుతో ఉన్నట్లయితే ఆయన మరలా దాన్ని కత్తిరిస్తూ ఉన్నప్పుడు, అయితే ఆ యొక్క చెట్టును కత్తిరించినప్పుడు దానికి పెయిన్ వస్తుంది, నొప్పి వస్తుంది. కానీ దానికి కారణం ఏమిటంటే నొప్పి వచ్చినా కూడా అది అధికంగా ఫలించాలని దేవుడు దాన్ని కత్తిరిస్తూ ఉన్నాడు. నువ్వు నా జీవితంలో, మన జీవితంలో మనం దేవునిలో ఫలించాలి అంటే మనం కత్తిరించబడాలి. కత్తిరించబడకుండా మనము ఫలించలేము. కత్తిరించబడకుండా మనం అధికంగా ఫలించాలి అంటే ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన యొక్క జీవితంలో కత్తిరించబడాలి. ప్రభువులో ఉన్న వ్యక్తి కత్తిరించబడాలి. కత్తిరించబడకుండా ఆయన ఏ వ్యక్తి కూడా ఏ వ్యక్తి కూడా ఆ యొక్క ఫలాలను ఇవ్వలేడు. అంటే మనం ఎగ్జాంపుల్గా చూడాలంటే మన బైబిల్లో కూడా చెప్తూ ఉంటారు, ఆ యొక్క బంగారాన్ని శుద్ధి చేయాలంటే దాన్ని ఏం చేయాలి? దాన్ని మంటలో పెట్టి బాగా కాల్చిన తర్వాత దానిలో శుద్ధీకరిస్తూ ఉన్నారు. దానిలో ఉన్నటువంటి మట్టి మలినం అంతా పోతూ ఉంది. అప్పుడే అది స్వచ్ఛమైన బంగారంగా మారుతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి అధికంగా ఫలించాలి అంటే ఆయనకి ఏం చేయాలంటే అనేక రకాలైనటువంటి ఇబ్బందుల ద్వారా అనేక రకాలైనటువంటి అంటే యేసు ప్రభువే ఏ విధంగా అయితే సిలువలో శ్రమలు పొందాడు, ఏ విధంగా అయితే ఈ యొక్క సిలువలో తను తాను అర్పించుకుని ఆయన సెలవు పొందిన తర్వాత ఆయన యొక్క ఉత్థాన యొక్క శక్తిని పొందుకుంటూ ఉన్నాడు. అంటే ఆయన కూడా సిలువ శ్రమలను అనుభవించాడు. అదేవిధంగా మనమందరం కూడా ఈ యొక్క సిలువ శ్రమలను అనుభవించాలి. ఏ ఒక్క క్రైస్తవుడు కూడా సిలువ శ్రమను అనుభవించకుండా దేవుని యొక్క మహిమలోకి వెళ్ళలేడు. ఇప్పుడు నువ్వు ప్రభుతో ఉన్నట్లయితే నువ్వు ఏం చేయాలి అంటే, నువ్వు ప్రభుతో ఉన్నట్లయితే, నేను ప్రభుతో ఉన్నట్లయితే మనం ఫలించాలి. ఫలించినట్లయితే దేవుడు మనల్ని దూరం చేస్తూ ఉన్నాడు. లేదు అధికంగా ఫలించాలంటే కత్తిరించి సరి చేస్తూ ఉన్నాడు. కత్తిరించడం అంటే అనేక రకాలైనటువంటి శోధనలు అనుకోవచ్చు, లేదంటే కష్టాలు రావచ్చు. వాటి ద్వారా ఏం చేస్తున్నాడంటే మళ్ళీ దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. దేవునిలో ఆయన గట్టిగా చేస్తూ ఉన్నాడు. తర్వాత మూడో వచనం మనం చూసినట్లయితే, నేను చెప్పిన ఈ మాట వలన మీరు ఇప్పుడు శుద్ధులైరి. దేవుని యొక్క ఈ మాటలు విన్నప్పుడు మీరు శుద్ధులు అవుతున్నారని వాక్యం చెబుతుంది. అంటే దేవుని యొక్క వాక్యము మనల్ని శుద్ధి చేసేటువంటి వాక్యం, మనల్ని పరిశుద్ధులుగా మార్చేటువంటి వాక్యము ఏ వాక్యము అంటే దేవుని యొక్క వాక్యం. మనము కీర్తనలో కూడా ఉంటుంది, యువకుడు పరిశుద్ధ జీవితం, విశుద్ధ జీవితం ఎట్లు జీవించగలరు తన యొక్క వాక్యములు వినటం ద్వారా అని వాక్యం చెబుతుంది. దేవుని యొక్క వాక్యం వినటం ద్వారా. కాబట్టి మనము కూడా ఎప్పుడైతే వాక్యాన్ని వింటూ ఉంటామో, వాక్యములో ఉంటూ ఉంటామో, మనము కూడా శుద్ధీకరించబడుతూ ఉంటాం, పరిశుద్ధులుగా మారుతూ ఉంటాం. దేవుని యొక్క మాట వలన మనము పరిశుద్ధులుగా అవుతూ ఉంటాం. ఈ యొక్క ఇప్పుడు చెప్పినటువంటి యేసయ్య మాట వలన మనం పరిశుద్ధులుగా మారుతూ ఉన్నామని వాక్యం చెప్తుంది. నేను మీ యందు ఉందును, మీరు నా యందు ఉండుడు. యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నేను మీతో ఉంటున్నాను, మీరు నాతో ఉండండి. ప్రభువు మీతో ఉండడానికి, నాతో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఆయన ఉంటూ ఉన్నాడు. కానీ ప్రభు ఏమడుగుతున్నాడంటే మీరు కూడా నాతో ఉండండి. అంటే ప్రభు ఒక్కడే వచ్చి మన దగ్గర ఉండడం కాదు, మన యొక్క మనస్సులు కూడా ప్రభు వైపు ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు అనమాట. ఎవరైతే ఇంకా దానిలో మనం చూసినట్లయితే, నేను మీతో ఉందును, మీరు నా యందు ఉండుడు, ద్రాక్ష వల్లి యందు ఉండని తీగ దాని అంతటా అది ఫలింపచాలదు, అట్లే మీరు నా యందు ఉండనిచో ఫలింపచాలరు. ఏదైతే ద్రాక్ష చెట్టుకు ఏ తీగ అయితే కలిసి ఉండదో అది సొంతంగా ఫలించలేదు. అదేవిధంగా మీరు ఎవరైతే దేవునితో కలిసి ఉండరో వారు వ్యక్తిగతంగా సొంతంగా వారు ఏమి విధంగా ఫలితాన్ని పొందలేరు. దేవుడితో లేకుండా ఏ వ్యక్తి కూడా ఆశీర్వాదాన్ని పొందుకోలేడు. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు. దేవుడు ద్రాక్ష చెట్టుగా ఉంటూ ఉన్నాడు. మనమందరం కూడా ఆ యొక్క చెట్టుకు తీగలుగా ఉంటూ ఉన్నాము. ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉండునో అతడు అధికముగా ఫలించును. ఎవరు అయితే ప్రభుతో ఉంటారో, ఎవరితో అయితే ప్రభువు ఉంటాడో వారు అధికంగా ఫలిస్తూ ఉన్నారు. అంటే వారి యొక్క జీవితాల్లో దేవుడు ఆశీర్వాదము ఎక్కువగా వస్తుంది. ఎప్పుడు వస్తుందంటే ఆయన ప్రభువుతో ఉండాలి, ప్రభువు ఆయనతో ఉండాలి. ఇద్దరు కూడా టూ వే ఉండాలి, ఇద్దరి వైపు ఉండాలి. అంటే ప్రభు ఎప్పుడు కూడా మనతో ఉండడానికి సిద్ధపడుతున్నాడు, మన దగ్గరకు వస్తున్నాడు. కానీ మనము కూడా ఆయనతో ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము మనకు ఎక్కువగా వస్తుంది. ఏలైనా నేను లేక మీరు ఏమీ చేయజాలరు. కాబట్టి ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే ప్రభువు లేకుండా మనం ఎవరము కూడా ఏది కూడా చేయలేము. ప్రభువు లేకుండా గుర్తుపెట్టుకోవాలి, ప్రభువు లేకుండా నీవు నేను ఎవరము ఏది చేయలేము. ఏదైనా చేస్తూ ఉన్నాము అంటే అది బిజినెస్ అవ్వచ్చు, లేదా జాబ్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా ఫ్యామిలీని నడిపించడం అవ్వచ్చు. ఏదైనా కానీ నువ్వు నేను చేస్తున్నామంటే అది ప్రభుని యొక్క కృప మాత్రమే. ప్రభు కృప లేకుండా నువ్వు నేను మనం ఎవరు కూడా ఏది కూడా చేయలేము. దేవుని కృప ఉంది కాబట్టే మనము చేయగలం. వాక్యం చెబుతూ ఉంది, ఏలైనా నేను లేక మీరు ఏమీ చేయజాలరు. నా యందు నివసింపని వాడు తీగ వలె పారవేయబడి ఎండిపోవును. ఎవరైతే ప్రభువుతో ఉండరో, యేసు ప్రభువుని ఎవరైతే విశ్వసించరో, లేదా యేసు ప్రభువుతో ఎవరైతే ఆత్మీయకంగా ప్రభువుతో ఉండరో వారిని ప్రభువు తీసివేస్తూ ఉన్నాడు, పారవేస్తూ ఉన్నాడని వాక్యం చెబుతూ ఉంది. అట్టి తీగలను ప్రోగు చేసి నిప్పులో వేసి తగలబెట్టుదురు. సో ఇక్కడ నిప్పులో వేసి తగలబెట్టడం అంటే ఆ తీగలను తీసివేస్తూ ఉన్నారు, పారవేస్తూ ఉన్నారు, నిప్పులో వేసి తగలబెడుతూ ఉన్నారు. ఏంటి ఆ నిప్పులో వేసి తగలబెట్టడం అంటే ఆ తీగలు ఏదైతే తీగ ఫలించదో, ఏ వ్యక్తి అయితే దేవునిలో ఫలించదో ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఆ వ్యక్తిని తీసుకుని కత్తిరించి దేవుడు ఆ వ్యక్తిని నరకము పాలు చేస్తూ ఉన్నాడు. ఏ వ్యక్తి అయితే ప్రభువుతో ఉండడో, ఏ వ్యక్తి అయితే ప్రభువుని విశ్వసించడో, ఏ వ్యక్తి అయితే ప్రభు మీద ఆధారపడ్డో, ఏ వ్యక్తి అయితే ప్రభు కంటే ఎక్కువ ఇంకెవరైనా ప్రేమిస్తూ ప్రభుని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడో, దేవుని సర్వేశ్వరుని ఆరాధించకుండా ఉంటున్నాడో అతను కత్తిరించబడుతూ ఉన్నాడు, నిప్పులు వేయబడుతుందని చెప్తున్నారు ఇక తీగ గురించి. అదే వ్యక్తిగా మనం చూసినట్లయితే ఆ యొక్క వ్యక్తి ఏం చేస్తూ ఉన్నాడంటే అతని యొక్క జీవితము నాశనంలోనికి వెళ్తూ ఉంది. ఆయన పరలోకం కాదు, దేవుని సన్నిధి కాదు, కానీ నరకానికి, నిత్య నరకానికి ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాడో అతను నిత్య నరకానికి వెళ్తూ ఉన్నాడు అనమాట. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిల్చునచో మీరు ఏమి అడిగినను అది మీకు ఒసగబడును. ఎవరైతే ప్రభువుతో ఉంటారో, ప్రభు ఎవరితో ఉంటారో వారు ఏమి అడిగినా కూడా ప్రభు ఇస్తారు. ఈ ప్రభు అంటూ ఉన్నాడు, ఎవరు మీతో నాతో ఉంటారో, నేను ఎవరి యందు నేను ఉంటానో, నా మాటలు ఎవరితో ఉంటూ ఉన్నాయో వారు అధికంగా ఫలిస్తారు. మీరు అధికంగా ఫలించట యందు నా తండ్రి మహిమ పరచబడును. ఎప్పుడైతే వీళ్ళు అధికంగా ఫలిస్తూ ఉన్నారో దేవునికి మహిమ లభిస్తూ ఉంది. ఎవరైతే ప్రభువుని నమ్ముతూ ఉన్నారో, ఎవరైతే ప్రభువుని విశ్వసిస్తూ ఉన్నారో వారిని అధికంగా ఫలించినప్పుడు వారు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవునికి మహిమ వస్తూ ఉంది. ఈ విధంగా దేవుడు చక్కగా మనల్ని ఆయన ద్రాక్ష తోట, ద్రాక్షవల్లి తీగలుగా పోలుస్తూ ఉన్నాడు. ఆయన ఒక ద్రాక్ష చెట్టుగా ఉండి మనం తీగలుగా ఉండాలి. ఆయనలో మనం అందరం కూడా ఫలించాలి. ఫలించకుండా ఉన్నట్లయితే ఆయన ఏం చేస్తున్నాడు? కత్తిరించి వాటిని మంటలో వేస్తూ ఉన్నాడు. అవి నిత్య నరకంలోకి వెళ్తూ ఉంది. తర్వాత ఇంకొక మంచి వాక్యం మనము చెప్పుకున్నట్లుగా దేవుని యొక్క మాట వలన మనము శుద్ధులు అవుతూ ఉన్నాము. ఈ యొక్క వాక్యం చదవడం ద్వారా మనము శుద్ధులు అవుతూ ఉన్నాము. ఇంకా ఏమిటంటే మనం అధికంగా ఫలించాలి అంటే ఎవరైతే ప్రభువుతో ఉంటారో, ప్రభు మాటలతో ఉంటూ ఉన్నారో వారు అధికంగా ఫలిస్తూ ఉన్నారనమాట. కాబట్టి మనము చేయవలసింది ఏమిటి అంటే ఎప్పుడూ కూడా ప్రభుని అంటిపెట్టుకుని ఉండాలి. ఏ విధంగా అయితే ద్రాక్ష చెట్టుకు తీగ కలిసిపోయి ఉంటుందో మనము కూడా ప్రభుతో కలిసి ఉండాలి. ఇక్కడ మనం ఇంకా చూసినట్లయితే ఆయన అధికంగా ఫలించడం కత్తిరించి సరిచేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనం అధికంగా ఫలించాలి అన్నప్పుడు కొన్నిసార్లు ఆయన మనల్ని కత్తిరిస్తూ ఉంటాడు. ఆ కత్తిరించినప్పుడు మనము దానికి ఆ నొప్పి మనం తట్టుకోవాలి. ఆ యొక్క శోధన మనం తట్టుకొని తర్వాత మనం అధికంగా ఫలించాలి. యేసు ప్రభు కూడా సిలువలో ఆ యొక్క శోధనలు తట్టుకొని ఆ యొక్క బాధలు భరించిన తర్వాత ఆయన ఉత్థానం అవుతూ ఉన్నాడు. ఆయన సిలువ బాధ భరించకుండా ఉత్థానం అవ్వలేదు. కాబట్టి మనము కూడా దేవుని యొక్క ఆశీర్వాదము కావాలి అంటే కొన్ని రకాలైనటువంటి శోధనలు లేదంటే కొన్ని రకాలైనటువంటి కష్టాలు మనము భరించక తప్పదు. అలా ఈ కష్టాలు లేకుండా ఏ వ్యక్తి కూడా దేవుని యొక్క ఆశీర్వాదము పొందలేడు. ఏదో ఒక విధంగా దేవుని యొక్క చిన్న చిన్న కష్టాలు కానీ వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ మనం ఎదిరించే శక్తి కూడా మనకు దేవుడు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనం అందరం కూడా యేసు ప్రభు ద్రాక్షవల్లిగా ఆయన యొక్క తీగలుగా ఉండి అధికంగా ఫలించాలని కోరుకుంటూ పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.